క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామముల శుభాలు. మనము పరలోక ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన గురించి ధ్యానించబోతున్నాము. మొదటి భాగంగా మత్తాయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. దీనినే మనము పరలోక ప్రార్థన అని పిలుస్తుంటాము. భూలోక ప్రార్థన అంటూ మరొకటి లేదు కదా. ప్రార్థనలన్నీ పరలోకములనున్న తండ్రికే కుమారుని ద్వారా ప్రార్థన చేస్తుంటాము. పరలోకమందున్న అనే మాటతో ప్రారంభమైంది కాబట్టి దీనికి పరలోక ప్రార్థన అని పేరు పెట్టేశారు. కానీ ప్రభు నేర్పిన ప్రార్థన అనటమే సమంజసము. యేసు ప్రభు వారు తన శిష్యులకు ఎట్లా బోధించాలో నేర్పించలేదు, కానీ ఎట్లా ప్రార్థించాలో నేర్పించి ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. అట్లా అని కేవలము ఆయన నేర్పించినట్లే ప్రార్థించే విధంగా అంత పరిపూర్ణతలోనికి మనం ఇంకా చేరలేదు. ఆయన నేర్పించిన ప్రార్థనను ఒక మాదిరిగా తీసుకొని మన అవసరతలు జోడించి ప్రార్థించాలి. మొదటిగా పరలోకమందున్న, రెండోదిగా మా తండ్రి, మూడోదిగా నీ నామము పరిశుద్ధమైనది. మొదటిగా పరలోకమందున్న అంటే మన ప్రార్థన వినేవాడు పరలోకంలో ఉన్నాడు. ఆయన కంటికి కనబడకపోయినా ఆయన పరలోకంలో ఉన్నాడు అని నమ్ముతున్నాము. ఈ మాట మన విశ్వాస్యతను తెలియజేస్తుంది. పరలోకమందున్న అనే మాట ఆయన మహనీయతను, ఘనతను, గొప్పతనాన్ని తెలియజేస్తున్నాయి. అయితే ఒక్క విషయము మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. పరలోకములనున్న ఆయనతో భూలోకములనున్న నీవు నేను మాట్లాడేటప్పుడు మన పరిస్థితి ఏ రీతిగా ఉంది? మట్టిలోనున్న మనము మహిమలోనున్న ఆయనను సమీపించేటప్పుడు మన హృదయ స్థితి ఏ రీతిగా ఉంది? మన పైనున్న ఒక అధికారితో మాట్లాడడానికి భయంతో వణికిపోయే మనము సర్వ సృష్టికర్త సర్వోన్నతుడునైన ఆయనను సమీపించేటప్పుడు ఎట్టి రీతిగా మాట్లాడుతున్నాము? మనము ప్రార్థించేటప్పుడు ఎవరికి ప్రార్థన చేస్తున్నామో, ఆయన ఏమై ఉన్నాడో, ఎట్లాంటి వాడో ఆలోచిస్తూ ప్రార్థించగలుగుతున్నామా? నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ప్రసంగి ఐదవ అధ్యాయము రెండవ వచనము.
మనము అలవాటుగా ప్రార్థన చేస్తున్నాము. ఆయన ఔన్నత్యాన్ని, ప్రభావాన్ని గుర్తించలేకపోతున్నాము. ఆయనపై ఆధారపడలేకపోతున్నాము. అందుకే ప్రార్థనా ఫలాలు పొందలేకపోతున్నాము. ఆయన పరలోకములనున్న దేవుడు అని గుర్తించి ఆయన పాదాల చెంత మోకరిల్లుదాం. ప్రార్థనా ఫలాలు అనుభవిద్దాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.